హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నెల్లూరు వచ్చానండి. నెల్లూరు పక్కన వాకాడ లోడింగ్కి. చూసారా, రైలుకి అలా ఫ్యాన్లు పెట్టకపోతే కూడా చచ్చిపోతాయండి ఎండకి. బండిలో కూర్చున్నాను అన్నమాట. ఎండ అయితే చాలా గట్టిగా ఉంది. టైం చూస్తే తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడే ఎలా ఉందంటే ఇంకా పన్నెండు అవుతుందో చాలా గట్టిగా ఉంటుందండి. అట్టలు పెట్టుకున్నాను అన్నమాట ఎండ తగలకుండా. చెరువు అయితే దూరంగా ఉంది, అక్కడి నుంచి మోసుకురావాలన్నమాట. అలా ఇరవై నాలుగు గంటలు అలా తిరుగుతూ ఉండాలండి ఇవి. ఇంకా టిఫిన్ రాలేదు, మరి అయితే ఆకలేసి వస్తుంది. కాకినాడ నుంచి నెల్లూరు ఐదు వందల నలభై ఎంత వస్తుందండి ఇక్కడికి సింగిల్ డ్రైవింగ్. అక్కడ బయలుదేరా ఉంటే మళ్ళీ నెల్లూరు వచ్చే వరకు ఇంకా ఆగకూడదు, మధ్యలో పడుకుందాం అంటే మళ్ళీ లోడింగ్కి వస్తాం లేదో తెలీదు. లోడింగ్ బాయ్ ఎంత యంగగా ఉన్నాడో. ఇలా పడుకుందాం అంటే ఎండ చాలా గట్టిగా ఉంది, కనీసం గాలి కూడా వేస్తలేదు. గాలి కోసం నేనైతే కింద దిగుతున్నాను అనమాట. చూడండి, బయట చల్లగా ఉంటుందేమోనండి. బయట కూడా ఎండ గట్టిగా ఉంది. ఎండ ఎంత గట్టిగా ఉందో. పది అవుతుందండి, తొమ్మిది నలభై ఎంత అవుతుంది టైము. ఇప్పుడు ఎండ గట్టిగా ఉంది. అక్కడైతే చెట్టు కనిపిస్తుంది, అక్కడికి వెళ్తా. బాక్సులు అయితే దింపుతున్నారు కిందకి. పక్కన కాలువ.